ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు నిరసిస్తూ ఈ రోజు మాల మహానాడు ఆధ్వర్యంలో భారత్ బంద్ నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గాంధీ బొమ్మ సెంటర్ నందు అంగర, పడమర కండ్రిక, నల్లూరు, కపిలేశ్వరపురం గ్రామాలకు చెందిన మాల మహానాడు నాయకులు దేశవ్యాప్త బంద్లో భాగంగా దుకాణాలు, ఎస్బీఐ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకులు మూయించి ఆర్టీసీ బస్సులు నిలువరించారు. అనంతరం అంగర గాంధీ బొమ్మ సెంటర్లో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఐక్యతగా ఉండే మాల మాదిగలను విడదీయడానికి కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేపట్టిందని మాల మహానాడు నాయకులు పాలింగి కిషోర్ ఆరోపించారు. క్రిమిలేయర్ పేరుతో సంపన్న వర్గాల ఎస్సీలకు రిజర్వేషన్లు ఎత్తివేయాలని కేంద్ర ప్రభుత్వం కుట్ర అని ఆరోపించారు. ఇక సుప్రీంకోర్టు తీర్పును వెనక్కి తీసుకోవాలని మాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అద్దంకి వారిలంక సర్పంచ్ నాతి గవరయ్య, పీతల బంగారం, పాలింగి శ్రీను, కె రాజు, రేలంగ శ్రీను, బడుగు ఏడుకొండలు, సవిలే జయన్, బక్కి మోహన్, కోణాల సురేష్, కొత్తపల్ల వినోద్, మోర్తా వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు మొండి వైఖరి. జోహార్ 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 జోహార్. మాలల ఐక్యత, మాలల ఐక్యత. ఏబిసిడి వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ. సుప్రీంకోర్టు మొండి వైఖరి, సుప్రీంకోర్టు మొండి వైఖరి. షట్టర్ అమ్మ, షట్టర్ మూయాలండి. మీదైతే ఏదైనా కాదు, ఇలా చూడండి.
ఆ పక్క డబ్బాలు ఉన్నాయి, ఆ పక్క డబ్బాలు ఉన్నాయి.
అలాగండి, పట్టుకున్నాను.
కింద
కిందకి లాగండి.
కొద్దిగా సరిపోతులే.
మొండి వైఖరి, సుప్రీంకోర్టు మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఏబిసిడీలు వద్దు, ఐక్యతే ముద్దు. ఏబిసిడీలు వద్దు, ఏబిసిడీలు వద్దు, ఏబిసిడీలు వద్దు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్. మారిందన్నావురా, ఢిల్లీలో మారిందా? అంగర్లో మారిందా? ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా భారత బంద్కు దళిత సంఘాలు, అదేవిధంగా మాల మహానాడుకు, అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీ ఈ మాల సంఘాలను ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజున గాంధీ బొమ్మ సెంటర్లో మనం ఏదైతే మండలంలో ఉన్న వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాలలందరూ కలిసి సంఘీభావంగా మనం నిరసన తెలియజేయడం జరిగింది. దీనికి మద్దతు ఇచ్చిన వివిధ వర్గాలకు చెందిన వ్యక్తులకు, అదేవిధంగా షాప్ యజమానులకి, ప్రభుత్వ సంస్థలందరూ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ ఎస్సీలు కలిసి ఉంటే రాజ్యాధికారానికి చేరువై వీళ్ళు పాలితులుగా కాకుండా పాలకులుగా ఉంటారని ఒక కుట్ర దురుద్దేశంతో నాటి బీజేపీ గవర్నమెంట్ అయితేనేమి, తెలుగుదేశం గవర్నమెంట్ అయితేనేమి, వివిధ పార్టీలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా కుట్ర పన్ని అన్నదమ్ములకు కలిసినటువంటి మాలమాదిగలను విడదీసి పబ్బం గడుపుకుంటూ 30 సంవత్సరాలు ఈ రకమైన ఉద్యమాలు చేస్తూ మన అన్నదమ్ముల్లో ఉండే మాలమాదిగల మధ్య చిచ్చు పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండగానే సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ వర్గీకరణ అనేది చేయడానికి వీల్లేదని కొట్టివేయడం జరిగింది. దీన్ని మళ్ళీ తిరిగి సుప్రీంకోర్టులో అప్పీల్ చేసి మాలలు మాదిగలు కలిసి ఉంటే వారి యొక్క బలం పెరుగుతున్న దురుద్దేశంతో ఈ కుటిల రాజకీయ వ్యవస్థలో అన్ని పార్టీలకు చెందిన నాయకులు కూడా వారి పబ్బం గడుపుకోవడం కోసం దీన్ని మళ్ళీ తీసుకెళ్లి సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జిలున్న బెంచ్లో తీర్పిచ్చి 6 అనుకూలంగాను ఒక ఆమె మనకి వ్యతిరేకంగానే ఇవ్వడం జరిగింది. కేవలం దీంట్లో మాదిగ సోదరులకైనా లేకపోతే మాదిగ ఉపకులాలకైనా అది ఒకటే ఒక విజ్ఞప్తి, మీరు వర్గీకరణ చేస్తే మాలకంటే ఇది ఎదుగుతాం లేకపోతే మాలకంటే ఎదురుంటామని మీరు భ్రమలో ఉంటున్నారు. దీని ద్వారా భవిష్యత్ తరాల్లో మనం రిజర్వేషన్ కోల్పోయే అవకాశం ఉందనేది మీరు గ్రహించట్లేదు. మీరు ఎంతసేపు చూసినా కేంద్ర ప్రభుత్వం చేసిన మాయలో పడిపోయి పాములా ఉపయోగపడి ఈ రోజున మాల మీద కక్ష తీసుకునే ధోరణిలో ఉన్నారు తప్ప భవిష్యత్ తరాలకు మనం రిజర్వేషన్ ఫలాలు అందించలేదన్న భావం మీలో కలగట్లేదు. ఎదరెదర ఈ రిజర్వేషన్లో ఏబీసీలు వర్గీకరణ వచ్చిన తర్వాత క్రిమిలేయర్ అని, అంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి రిజర్వేషన్ పొందిన తర్వాత మిగిలిన తరాలకు ఆ రిజర్వేషన్ వర్తించకుండా ఉండే చట్టాన్ని అమలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూరితంగా వీళ్ళందరూ తెర వెనకాల ఉండి ఈ కుట్రకే భాగస్వాములు అయ్యారు. అది మీరు గమనించవలసిందా మీ మాదిగ సోదరులకి. అదేవిధంగా ఈ వర్గీకరణ ఎవరైతే సమర్థిస్తున్నారో ఆ వివిధ పార్టీలకి వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మీరు ఏదైతే ఈరోజు ఉత్తరప్రదేశ్లో మాయావతి గారు నుండి, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులైనటువంటి వివిధ పార్టీలు ఉన్న మాల సోదరులందరూ కూడా ఈ ఉద్యమానికి పూర్తి మద్దతు తెలియజేసి ఈ రోజున నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. ఇదే వేదిక మించి కేంద్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మా
నిర్వహించిన నాయకులకు, మాల సోదరులకు అందరికీ నా జై భీములు. మన సుప్రీంకోర్టు, సెంట్రల్ గవర్నమెంట్ కలిసి ABCD వర్గీకరణని మద్దతు పలుకుతుంది. అది ABCD వర్గీకరణ అవుతుందని మన మాది సోదరులు అనుకుంటున్నారు తప్ప ముందు ముందు భావితరాల వారు చాలా ఇబ్బందులు పడతారని తెచ్చుకోలేకపోతున్నారు. ఒక ఉద్యోగాల కోసమే కాదు, వాళ్ళు అన్నిటిలోనూ అందరూ నష్టపోతాం. అది వాళ్ళు తెలుసుకుని ఈ ABCD వర్గీకరణకి మద్దతు ఇచ్చే వాళ్ళందరూ తెలుసుకుని ప్రతి ఒక్కరూ కూడా వర్గీకరణ వద్దు, మాకు కలిసి ఉంటే అంత బలం, మనం కలిసి ఉంటే ఎవరో ఏం చేసేది లేదు, ఏ కులమైనా ఎవరైనా ఏ ప్రభుత్వమైనా ఏం చేసేది లేదు. అందుకని మనల్ని ఎడగొట్టాలనే ఉద్దేశంతో 2004 నుంచి కూడా మనకి ఈ వర్గీకరణ తేవడం జరిగింది. వీళ్ళు కలిసి ఉంటే వీళ్ళు మనం ఏం సాధించలేము, ఎడగొట్టిన తర్వాత మనం సాధించగలమనే ఉద్దేశంతో ABCD వర్గీకరణ రప్పించారు. ఆ ABCD వర్గీకరణ ఈ రోజును సుప్రీంకోర్టు వారు అనుమతిస్తుంది. ఆ అనుమతికి మనం వ్యతిరేకంగా ఈరోజు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ప్రతి ఊర్లోనూ, ప్రతి జిల్లాలోనూ, ప్రతి రాష్ట్రంలోనూ కూడా చేసి మన సెంట్రల్ గవర్నమెంట్కి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం.
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా యావత్ భారతదేశానికి పిలుపునిచ్చినటువంటి మాల మహానాడు జేఏసీకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ వర్గీకరణ అనే విషయాన్ని గతంలో 2004 సంవత్సరం నుంచి ఒక మాల మాదిగలను విడదీయడానికి కొన్ని రాజకీయ పార్టీలు కక్షతో మమ్మల్ని విడదీస్తే మనం ఏదైనా చేయొచ్చు, వీళ్ళందరూ కలిసి ఉంటే మనం ఏమి చేయలేమనే ఉద్దేశంతో గతంలో ఇలాగా స్విచ్ పెట్టారు, ఎస్సీ వర్గీకరణ అనే స్విచ్. దాన్ని స్వర్గీయ పివి రావు గారు వ్యతిరేకించి మరి సుప్రీంకోర్టుకి తీసుకెళ్లారు. మరి సుప్రీంకోర్టు దీన్ని వ్యతిరేకించి వర్గీకరణ చేయడం ఎవరి తరం కాదు, వర్గీకరణ చేయడం తప్పు అనేసి సుప్రీంకోర్టు గతంలో తీర్పిచ్చింది. ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు పబ్బం గడుపుకోవడం కోసం మేము ఎస్సీ వర్గీకరణ చేస్తాం, మీకు ఏదైనా సరే మిమ్మల్ని విడదీసి ఏబిసిడీల కింద విభజిస్తామని పైన కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మాదిగ సోదరులకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పును మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాటను ఇచ్చుకుని ఇప్పుడు సుప్రీంకోర్టు మరి గతంలో ఇచ్చిన తీర్పుని కాదని ఇలా ఆయా రాష్ట్రాల్లో మీరు వర్గీకరణ చేసుకోవచ్చు, తప్పేం లేదనేసి సుప్రీంకోర్టు జీవో ఇవ్వడం మా మాల సోదరులు దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినట్టు తీర్పుని వెనక్కి తీసుకుని మా మాల మాదిగల ఎస్సీ సోదరులందరినీ కూడా ఉపకులాలన్నీ కూడా ఒకే రీతిగా అంబేద్కర్ పొందుపరిచిన రాజ్యాంగం ప్రకారం మమ్మల్ని మేము పొందుపరుచుకునేలాగా నడుచుకుంటకు మాకు సహకరించాలని, మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మరి ఆ జీవోని రద్దు చేసుకోవాలని ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా బంద్ చేయడం జరుగుతుంది. ఈ బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్క మాల సోదరులకు, అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.